నమస్కారం నేస్తాలు. ఈరోజు మీకు సూర్యదేవుని వ్రతం అనే కథ చెబుతాను. ఒక నగరంలో ఒక షావుకారు, అతని భార్య ఉంటారు. వారికి పిల్లలు ఉండరు. అందువల్ల వారు ఎంతో బాధపడుతూ ఉంటారు. ఒకరోజు షావుకారు పనిపై బయటకు వెళుతుంటాడు. దారిలో ఒక రైతు అతని పొలంలో ధాన్యం జల్లుతుంటాడు. షావుకార్ని చూసి చేస్తున్న పని ఆపేసి ఇంటికి వెళ్ళిపోతుంటాడు. ఇలాంటి అపశకునం ఎదురైంది, ఈరోజు ఎలా గడుస్తుందో ఏమో అని అనుకుంటాడు. షావుకారు అతని మాటలు వింటాడు. చాలా బాధపడతాడు. తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. భార్యతో రైతన్న మాటలన్నీ చెప్తాడు. షావుకారి భార్య, ఈరోజు నాకు కూడా ఇలాగే జరిగింది. మన లోగిలిలోకి ఒక పిచ్చుక వచ్చింది. ఈ ఇంట్లో పిల్లలే లేరు, ఇంకా తిండెలా దొరుకుతుంది అనుకుంటూ ఎగిరిపోయింది. వాళ్ళిద్దరూ ఇవన్నీ తలుచుకొని ఎంతో బాధపడతారు. వారికి సూర్యదేవుని పూజ చేయమని ఒకరు సలహా ఇస్తారు. వాళ్ళిద్దరూ ఉదయాన్నే లేచి సూర్యుణ్ణి పూజించి ఆర్ఘ్యం సమర్పించేవారు. ఈ విధంగా పన్నెండు సంవత్సరాలు గడిచిపోతాయి. సూర్యదేవుడు ప్రసన్నుడయి వారిద్దరికీ దర్శనమిస్తాడు. మీ పూజకు నేను ప్రసన్నుడనయ్యాను. త్వరలోనే మీ ఇంట ఒక అందమైన గుణవంతురాలు జన్మిస్తుంది అని అంటాడు. ఇలా చెప్పి సూర్యభగవానుడు అంతర్ధానమైపోతాడు. కొన్ని నెలలకి సూర్యదేవుని ఆశీర్వాదం వల్ల వారి ఇంట్లో చక్కటి పాప జన్మిస్తుంది. ఆ పాప పడుకుని లేచేసరికి ఆమె వద్ద ముత్యాలు వజ్రాలు పడి ఉంటాయి. షావుకారి భార్య ఇది చూసి చాలా ఆనందపడుతుంది. ప్రతిరోజు ఈ విధంగానే జరుగుతుంటుంది. కానీ ఈ విషయం ఆమె ఎవరికీ చెప్పదు. భర్తకు కూడా ఈ విషయం చెప్పదు. ఆ పాప పెరిగి పెద్దదవుతుంది. ఆమె కూడా తల్లిదండ్రుల్లాగానే సూర్యభగవానుడికి భక్తురాలు. ప్రతిరోజు సూర్యుడికి పూజలు చేసేది. ఆమెకు యుక్త వయసు రాగానే తండ్రి ఆమె కోసం వరుణ్ణి వెతకడం ప్రారంభిస్తాడు. అప్పుడు షావుకారి భార్య, నేను ప్రతిరోజూ నిద్ర లేవగానే మన కూతురి మొహం చూడందే ఏ పని చేయననే నియమం పెట్టుకున్నాను. అందువల్ల మనం ఇల్లరికం వచ్చే అల్లుణ్ణే తెచ్చుకుందాం అంటుంది. షావుకారు భార్య చెప్పిన విధంగానే ఒక పేద కుర్రాణ్ణి వెతికి కూతురితో వివాహం చేసి ఇల్లరికం తీసుకువస్తాడు. షావుకారి భార్య అల్లుడితో తన నియమం విషయం చెప్పి, నేను రోజూ పొద్దున్నే నా కూతుర్ని నిద్రలేపడానికి వస్తాను అంటుంది. సరేనంటాడు అల్లుడు. కానీ అత్తగారు ఇలా ప్రతిరోజు రావడం అతనికి నచ్చదు. ఈ విషయం భార్యకు చెబుతాడు. అప్పుడు ఆమె, మా అమ్మకి నేనంటే ఎంతో ఇష్టం, అందుకే లేవగానే నా మొహమే చూసి తన రోజును ప్రారంభిస్తుంది అంటుంది. ఒకరోజు ఏదో కారణం చేత కూతుర్ని లేపడానికి తల్లి వెళ్ళలేకపోతుంది. ఆ రోజు అల్లుడు నిద్రలేచేసరికి భార్య మొహం వద్ద ముత్యాలు వజ్రాలు పడి ఉండటాన్ని చూస్తాడు. అత్తగారు ప్రతిరోజు అందరికన్నా ముందర కూతురి మొహం ఎందుకు చూస్తోందో అతనికి అర్థమవుతుంది. తల్లి వచ్చేసరికి కూతురు నిద్రలేచి ఉంటుంది. పక్కనే అల్లుడు కూర్చుని ఉంటాడు. అల్లుడికి విషయం తెలిసిపోయిందని ఆమెకు అర్థమవుతుంది. ఒక ఆదివారం నాడు అల్లుడు బయటకు వెళతాడు. అతన్ని చంపేయమని ఇద్దరు మనుషులకు సూర్యభగవానుడు ఇదంతా చూసి, ఈమె ధనంపై ఆశతో నా వరంగా పొందిన కన్య యొక్క భర్తను హత్య చేయించింది, ఇప్పుడు నేనే వీరిని రక్షించాలి అనుకుంటాడు. సూర్యదేవుడు బ్రాహ్మణుని వేషంలో షావుకారి ఇంటికి భిక్ష కోసం వస్తాడు. ఆమె భిక్ష తీసుకురావడం కోసం రెండు అమృతం చుక్కలు చిలకరిస్తాడు. అల్లుడు బ్రతుకుతాడు. కూతురు ఆదివారం సూర్యదేవుని వ్రతం చేస్తుంది. పూజ చేసి భర్త కోసం ఎదురు చూస్తుంటుంది. భర్తని చూసి, ఈరోజు నేను సూర్యదేవుని వ్రతం చేస్తానని, సూర్యాస్తమయం తర్వాత ఏమీ తిననని మీకు తెలుసు కదా, అయినా ఇంత ఆలస్యంగా వచ్చారు అంటుంది. భర్త జరిగినదంతా ఆమెకు చెప్పి పుట్టిల్లు వదిలి రమ్మని కోప్పడతాడు. ఆమె భర్తతో పాటు వెళ్ళడానికి సిద్ధమవుతుంది. తల్లి ఆమెను ఆపడానికి ఎంతో ప్రయత్నిస్తుంది. కానీ కూతురు వినదు. అమ్మా, ఇంకా నేను ఇక్కడ ఉండలేను, నా భర్త ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి భర్తతో పాటు వెళ్ళిపోతుంది. చూస్తూ ఉండగానే ఆమె ఇల్లు సుఖ సంతోషాలతో సమృద్ధిగా ఉంటుంది. సూర్యభగవానుడు ఆ అమ్మాయిని ఎలా అయితే కరుణించాడో అదేవిధంగా ఈ కథ చెప్పిన వారిపైన, చూసిన వారిపైన, విన్నవారిపైన కూడా కరుణ చూపించాలి. బోలో సూర్యభగవానుడికి జై! నేస్తాలు, కథ నచ్చిందా? కామెంట్ బాక్స్లో తప్పక తెలియచేయండి. మా ఛానల్ని లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మాతో కనెక్ట్ అయి ఉండటానికి ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లలో ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.